శ్రీనివాస అని పేరు పెట్టుకొని అలా ముద్దుగా అలా పెంచుకుంటుంది పోయిందా. అప్పుడు కూడా కాలురాజు పట్టినాను మేడలున్నాయి, మిద్దులున్నాయి, చూసారు నైనా, ఆస్తులున్నాయి, అంతస్తులున్నాయి. అమ్మాను పిలవడానికి ఆడబాల లేదంట, నాన్నను పిలవడానికి మగబాల లేదంట. సంతానం లేక చింతిస్తూ ఉంటే చూసారు నైనా, ఒక మునివరుడొచ్చి పుత్ర కామేష్టి యోగం చేతి నీకు సంతానం కలుగుతుంది అనగానే అమ్మ మెరకదా కొల్లో నేలమ్మ పరమదన్న తన్నారాదనే పరమదన్న తన్నారే ధరణు అది మెరకదా కొల్లో నేలమ్మ పరమదన్న తన్నారాదనే పరమదన్న తన్నారే ధరణు నన్న తొలియేరే పోయిందో ధరణు మలియేరే పోయిందో ధరణే మలియేరే పోయిందో ధరణు. మెరక దుక్కుల్లో దుక్కు దున్నుతున్నారు. తొలి ఏరు పోయిందంట, మళ్ళీ ఏరు పోయిందంట, మూడో ఏళ్ళు కూడా చూసారు నాయన. ఆ దున్నేటి నాగలు కూడా ఎల్లెందుకు దున్నేటి నాగలు దున్ని ఎప్పుడైతే దుక్కు దున్నున్నారో ఆ మూడో ఏళ్ళలో ఆ నాగలు కూడా ఒక పెట్టి దొరుకుతుందంట. రే అన్నయ్య, రే తమ్ముడు, ఇదిగో మన నాగలు కూడా పెట్టె దొరికింది. ఈ పెట్టెలో ఏ వజ్రాలు ఉన్నాయో, ఏ వైడూర్యాలు ఉన్నాయో, ఏ ధనం ఉన్నదో, ఏ డబ్బు ఉన్నదో రెండో రెండు తీద్దామంటే అప్పుడు పాలేళ్ళందరూ ఏం చేస్తున్నారు? ఒరేయ్, దీన్ని తీయడం మన వల్ల కాలేదు. తాతనాడు తాళాలు తీసి బామ్మనాడు బండి వాదించి ఆ బంగారు పెట్టి తీయగానే ఆ పెట్టెలో కూడా అందమైన ఆడవాళ్ళుగా అలా బయటపడుతుంది పోయిందా. ఆ అందమైన ఆడవాళ్ళు కూడా ఎలా ఉన్నది?
అమ్మ పొద్దు తిరుగుడు పువ్వు కంటే ముద్దుగున్నావా ముద్దుల బాలిక, చూడా చక్కన బాలిక. పొద్దు తిరుగుడు పువ్వు కంటే ముద్దుగున్నావా ముద్దుల బాలిక, చూడా చక్కన బాలిక.
నిండుకుండే చంద్రుడి కంటే అందంగా ఉన్నావా అందాల బాలిక. నిండుకుండే చంద్రుడి కంటే అందంగా ఉన్నావా అందాల బాలిక. వరసకల బాలికమ్మా. ఆ పెట్టెలో కూడా అందమైన ఆడబాల పొద్దు తిరుగుడు పువ్వు ముద్దుగా ఉన్నారు. అలాగని చెప్పి ఆనాడు పద్మావతి ఆనాడు ధరణీదేవి కణామంచిన వాళ్ళ కళ్ళకు దొరికిందని పద్మావతిని పేరు పెట్టి ఇలా పెంచుతున్నారు పోయిందా.
అలా ఎప్పుడైతే చూసారో నాయన, ఒకనాడు ఒక నాలుగు కాలం మీద కూడా 12 సంవత్సరాల పైన వచ్చింది. 12 సంవత్సరాల పైన వస్తే చూసారు నాయన, ఆ పద్మావతి కూడా తన ఏడు బాలలతోని ఉద్యానవనముల్లో ఆటలాడుతున్నది. ఆ తన ఏడు బాలలతో ఆటలాడుతున్నది. రామనాల తందనాలే ఎన్నిలా రాజాని వందనాలే ఎన్నిలా. ఆటలాడుతున్నది. తన ఏడు బాలలతో ఆటలాడుతున్నారా. ఉద్యానవనముల్లో ఆటలాడుతున్నది.
ఆనాడు పద్మావతి 10 మంది కాంతంతో కలిసి ఉద్యానవనంలో ఆటలాడుతుంటే ఆనాడు శ్రీనివాసుడు కూడా జలగృహం ఎక్కి ఆటకెళ్తున్నాడు.
అవునా
ఎప్పుడైతే ఆటకెళ్ళాడో ఉద్యానవనంలో పద్మావతిని చూసి 7 గడియలు చేపు మార్చిపోయాడు. ఎప్పుడైతే మార్చిపోయాడో
గోవిందా.
శ్రీనివాసరావు కూడా ఎలగురమకి ఎడగెళ్తున్న సమయంలోని ఏ చోటు కూడా మా ఏనుగు రూపం తలుచుకుని పద్మావతి చోటుకి తీసుకుని వెళ్ళాడు. అప్పుడు ఇక్కడ సమయంలోని శ్రీనివాసరావును కూడా పద్మావతి చూసింది. పద్మావతి కూడా
శ్రీనివాసుడు చూశాడు.
కళ్ళగంతలు కట్టుకుని ఆటలాడుకున్న సమయంలోని దొరికేమా దొంగని వాడేసుకున్నాడట. అటువంటి సమయంలోని కళ్ళగంతలు ఇప్పుడు చూడగానే చూశారు నాయన, ఒకరినొకరు చూసుకున్నారు. ఒకరినొకరు చూసుకొని, చిన్నదానా నువ్వు చూస్తే చాలా చక్కగా ఉన్నావు.
తండ్రి గారు
ఈ కొడవలపూడి గ్రామంలో నీలాంటి అమ్మాయిని ఎప్పుడు చూడలేదు. నీ పేరేటో, నీ ఊరేటో, నీ జన్మనామాలేటో ఒకసారి చెప్పమ్మా.
నా జన్మనామా చెప్పమంటావా?
అవునవును.
నా తండ్రి గారి పేరు ఆకాశరాజు, మా తల్లి గారి పేరు ధరణీదేవి, నా పేరైతే పద్మావతి దేవి నాయన.
ఓహో.
అలాగని నేను చెప్తా ఉంటే ఆనా శ్రీనివాసుని అడుగుతుంది, నాయనా నా జన్మనామాలు కూడా చెప్పాను, నీ జన్మనామాలు కూడా చెప్పు బాబు.
ఏ అమ్మాయి నా జన్మనామా చెప్పపోతే నన్ను చేసుకోవా?
చేసుకో చేసుకో.
అయితే మా నాన్నగారి పేరు వసుదేవుడు, మా అమ్మగారి పేరు దేవకీదేవి, మా అన్నగారి పేరు బలరాముడు, నా పేరైతే శ్రీకృష్ణుడని. శ్రీకృష్ణ అవతారంలో ఎలా పడుకుని అలా పోయినాడు చెప్తాడు గోవిందా. ఒకరి జన్మనామాలు ఒకరు చెప్పుకున్నారు. ఒకరి జన్మనామాలు ఒకరు చెప్పుకొని, చిన్నదానా నేను నిన్నే పెళ్ళాడతాను. బావోలే చిన్నదాను.
ఆనాడు పద్మావతి శ్రీనివాసులు కూడా, ఆనాడు పద్మావతి శ్రీనివాసులు కూడా ప్రేమ చూపులతో ప్రేమించుకున్నారు. ఉసిరి చెట్టులో కాడానాయమ్మ ఊసులాడే నారాయమ్మ, మళ్ళీ చేతులో కాడాయమ్మ, మాటలాడే నారాయమ్మ. ప్రేమ చూపులతోటి నాకు ప్రేమించుకోరా అన్నారు నాయమ్మ. ప్రేమ చూపులతో ప్రేమించుకున్నారు. మళ్ళీ ఓయ్
నాయనా, నేను నిన్నే ప్రేమిస్తాను, నేను నిన్నే పెళ్ళాడతాను, నువ్వు నన్నే పెళ్ళాడాలి అని చేతిలో చేసుకొని చూశారు నాయన, తుప్పసారిగా మాయమైపోతున్నారు.
నువ్వు నన్నే పెళ్ళాడాలా? అవును అవును
అప్పుడు కూడా శ్రీనివాసరావు గద్దు మూలగలు కూర్చొని ఉన్నాడంట.
అవును.
ఏమిటేమిటి, నా శ్రీనివాసుడు రోజుకి ఆ కథ ఈ కథ చెప్పేవాడు, ఈరోజు ఉలుకు పలుకోలేదు, దిక్కుమాల వీళ్ళు గద్దమూలకొల్లు కూర్చున్నాడేటని ఒకలాంటి బాధపడుతుందంట. బాబు నాయనా శ్రీనివాస, ఏమిరా బాబు గద్దమూలకలు కూర్చున్నావు, ఎవరు కొట్టారా నాయన, ఎవరు తిట్టారా, ఏమిరా నాయన ఉలుకు పలుకోలేదు.
ఓయ్ ఎవరు కొట్టినారు కొడుకో కొడుకో కొడుకో, ఎవరో తిట్టినారయ్యా, ఎవరో తిట్టినారయ్యా, ఎవరు కొట్టినారా కొడుకా కొడుకో నా కొడుకో, నిన్ను ఎవరు తిట్టినారా కొడుకా కొడుకో నా కొడుకో, ఎందుకు అలా ఉన్నావు కొడుకా కొడుకో నా కొడుకో, నిన్ను ఎవరేమన్నారు కొడుకో కొడుకో నా కొడుకో. ఆనాడు కూడా ఒకళ్ళదే అడుగుతుంది, బాబు రోజు నాకు ఆ కథ ఈ కథ చెప్పేవాడు, ఈ రోజు కూడా మనోధర్మంగా ఉండిపోయావు, నిన్ను ఎవరు కొట్టారు ఎవరు తిట్టారని అడుగుతా ఉంటే శ్రీనివాసుడు అంటున్నాడు, అమ్మా ఓయ్
అమ్మా అమ్మా నన్ను
అదే అదే ఇప్పుడు దాకా బాగున్నాడు కదా.
అమ్మోయ్ నన్ను ఎవరు కొట్టలేదమ్మా, అమ్మా నన్ను ఎవరు తిట్టలేదమ్మా, అమ్మా అమ్మా నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదమ్మా, నాకు ఈ సంవత్సరం పెళ్లి చేయాలమ్మా.
ఓయ్ బాబు అమ్మ కొడుకు ఇప్పుడు దాకా ఏమీ ఎరగనట్టుండి ఇప్పుడు పెళ్ళి అంటున్నాడు. బాబు శ్రీనివాస, ఇప్పుడు దాకా నువ్వు చిన్నవాడు అనుకున్నాను, అప్పుడే నువ్వు పెద్దవాడు అయిపోయాడు నాయన. అలాగని అంటా ఉంటే బాబు శ్రీనివాస, ఇప్పుడు పెళ్ళంటే కొడుకోయ్, పేదరేకులు ఇల్లు మన ఇల్లు కొడుకో. బాబు శ్రీనివాస, మనకు పిల్లని ఎవరెత్తారా కొడుకో. ఏ పిల్లని ఎవరెత్తారా కొడుకో. అమలారు, నేను పెళ్ళి ఎలా చేతుండ్రు కొడుకో. బాబు శ్రీనివాస, మనం చూస్తే ఏతరేకులు ఇంట్లో ఉంటున్నాం, మనకు కూడా పిల్లని ఎవరెత్తారు బాబు?
ఏమ్మా అమ్మా
ఓ బాబు, ఏమైంది ఏమైంది? పెళ్లి చేయాలా మనం చూస్తే?
కొల్లి కన్నయ్య గారు చూసారు నైనా, కొడవటిపూడి గ్రామ కాపరిస్తులు గారు బెజవాడ దొరకలు పేరు చెప్పి, పెద్ద శ్రీరాముని పేరు చెప్పి, గ్రామ లోకాల పేరు చెప్పి సభలో 116 రూపాయలకు అనుగ్రహం పేరు పోయిందా? అమ్మా ఊరు పేరు లేదు మనకి, తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి ఊడు లేదు, తాటేకి లేదు, కమ్మ లేదు, పొలం లేదు, చితికి లేదు. మనకి పిల్లని ఎవరిస్తారన్నావా? అమ్మా మన కూటు కొరువు కానీ కులానికి కొరువు కదమ్మా.
బాబు, ఆహా,
నేను కూడా ఆకాశరాజు పెట్టినాను, ఆకాశరాజు ఉన్నాడు, ధరణిదేవి ఉన్నారు, ఆమె కూతురు పద్మావతి ఉన్నారు. ఆమె నేను ప్రేమించానమ్మా. నువ్వు వెళ్ళంగానే అమ్మా ఆ పిల్ల నీకు కూడా నచ్చుతుందమ్మా.
ఓయ్, అమ్మ కొడుకోయ్, ఇప్పుడు దాకా ఏమి ఎరగనట్టుండి ఇప్పుడు ఆ పిల్లని ప్రేమించానంటున్నావా?
అవునమ్మా.
బాబు శ్రీనివాస, బాబు ఆరాజులు ఎక్కడయ్యో, మనం ఎక్కాలయ్యో.
కొడుకు వారు డబ్బున్న రాజు ధనం ఉన్నవారు. వారు డబ్బున్న రాజు ధనం ఉన్నవారే. కొడుకు బాబు మహారాజుల తోడా మనకు బాబు వారు చూస్తే మేడలున్నాయి, మిత్రులున్నారు, డబ్బున్నారు, ధనం ఉన్నారు.
తండ్రి గారు, తండ్రి గారు.
మనం కూడా వాళ్ళతో సరిపోందరం ఆయన. పగడా ఎక్కడ బొజ్జ గోవిందా మహారాత్రి ప్రగడ బొజ్జన్న గారు అమ్మవారి పేరు చెప్పి, దొరదర పేరు చెప్పి, ఏడుకొండలకని పేరు చెప్పి, అమ్మ బెజవాడ దుర్గమ్మ తల్లి నమ్మిన భక్తులు తల్లి ఎరనాలకు అమ్మ పదుపు కొంగ నీగా నీకు కానుకలు పంపారు. తల్లి పిల్ల బాబుల ఎందు నువ్వు చల్లగా చూడావా, తల్లి పాడి పంటల ఎందు నువ్వు కాదుకోవాలమ్మా. గోవిందా. బాబు శ్రీనివాస, వారు చూస్తే డబ్బున్నారు, ధనం ఉన్నారు, మనం కూడా వాళ్ళతో సరిపోలేము ఆయన.
అమ్మా నువ్వు విన్నా చెప్పమ్మా, ఆయన గారి పిల్లని ప్రేమించాను. నువ్వు ఎలాగైనా సరే, నువ్వు ఎలాగైనా పిల్ల నచ్చుతుంది అనవచ్చు. నున్నంగా తలదూను మళ్ళేసి దగ్గరలో తలదొమ్ము జారు మళ్ళేసి జారు తప్పని పేరు పెట్టుకొని ఒకలాదే ముస్తాబులయ్యి అలా ఎప్పుడైతే గోడలలో నాకు బయలుదేరుతుందో, అమ్మోయ్ మా అమ్మతో ఏదో మాట వరుసగా మా అమ్మకు తెలిసిందో ఒకటి తెలియనిదో ఒకటి వెళ్ళి వెళ్తున్నా, ఏ మాట ఆడుతుంది ఏ మాట ఆడకపోతుంది. మా అమ్మని ఏడడుగునని తను వెనక తొక్కేస్తాను. మా అమ్మ కంటే ముందు ఎరికలేసి వేసుకొని వెళ్ళి ఎరిగి చెప్తాను అనుకోవచ్చు. ఎరికలు తయారాలంటే ఏం కావాలరా?
బుట్ట కావాలి, బుట్ట బుట్ట.
అమ్మలారో ఎరుకోలా చెడిగే బుట్ట కావాలా? అమ్మలారో ఎరుకోలా చెడిగే బుట్ట కావాలా? మాయమ్మలారో రసాలే లక్కారా ఓ ఎక్కారా?
దాడికి బుట్ట కావాలా? ఓ రాజు అక్కారు, నాకు బుట్టాలు పెడతారేటమ్మా?
రాదమ్మా, రాదు.
నీకు రాదా?
రాదమ్మా.
నీకు రాదమ్మా?
రాదు కాదు, అంతా కూకున్నా అతను అలా.
గోవిందా.
ఏమా బుట్టలు పెడతాటి?
మహారాత్రి గంటా నాయుడు గారు అమ్మవారి పేరు చెప్పి, దురదల పేరు చెప్పి, ఏడుకొండ గారి పేరు చెప్పి, మన గ్రామ కొత్తల పేరు చెప్పి తవరవరు.